పల్నాడు జిల్లా కోటప్పకొండ sri trikoteswara swamy, గుంటూరు జిల్లా వడ్లమూడి క్వారీ శ్రీ బాలకోటేశ్వర స్వామి, బాపట్ల జిల్లా రేపల్లె మండలం అరవపల్లి శ్రీ బాలకోటేశ్వర స్వామి, బాపట్ల జిల్లా అమృతలూరు మండలం గోవాడ శ్రీ బాలకోటేశ్వర స్వామి శివరాత్రి ఉత్సవాలకి చాలా చాలా ఫేమస్. బ్రాహ్మణ కోడూరు వాస్తవ్యులు శ్రీ కూచిపూడి తిరుపతి రాయుడు గారు పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో గోవాడ ప్రాంతంలో ప్రయాణిస్తుండగా చీకటి పడిందంట. దీంతో ఆయన ఒక పాల వృక్షం కింద నిద్రిస్తుండగా కొద్ది దూరంలో ఉన్న పాము పుట్ట నుంచి లింగమూర్తి దివ్య తేజస్సు కనిపించిందంట. మొత్తానికి గోవాడ గ్రామ ప్రజల మరియు బంధువుల సహకారంతో శ్రీ బాలకోటేశ్వర స్వామి వారి దేవస్థానం కట్టించి మహాశివరాత్రి రోజు ప్రభను కట్టి జాగరణ చేసే ఉత్సవాలకి పునాది రాయి వేశారు. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో నల్లరాతితో ఈ ఆలయ పునర్నిర్మాణం జరగటం గమనార్హం. గర్భాలయంలో శ్రీ బాలకోటేశ్వర స్వామి వారి లింగాన్ని చూడగానే నర నరాలు నిక్కబొడుచుకుంటాయి.